హాయ్ అండి అందరు నమస్తే, నా పేరు వచ్చేసి రోహిత్ అండి, మాది ఆంధ్ర తెనాలి సార్. ప్రజెంట్ అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కార్ వచ్చేసి ఒక 2 రోజుల క్రితం మన యూట్యూబ్ ఛానల్లో పెట్టడం జరిగింది సార్. ఈ కార్ అయితే మనకి అక్కడికి లోకల్లో పంపిస్తున్నాను బండి అయితే, మీరు అక్కడికి వచ్చి చూసుకోవచ్చు. తెనాలిలో కూడా ఆటో నగర్లో మన కార్ బజార్ అయితే ఓపెన్ చేయడం జరుగుతుంది. ఒక 4-5 రోజుల్లో అక్కడైతే ఓపెన్ చేయడం జరిగిద్దండి. ఈరోజు అయితే పనులు స్టార్ట్ అయినాయి అక్కడ. మీరు అక్కడికి వచ్చి బండి చెక్ చేసుకుని మెకానిక్ని తీసుకొచ్చి చెక్ చేసుకుని తీసుకెళ్ళొచ్చు. కేవలం 20,000 కిలోమీటర్లు తిరిగింది Renault Duster sir. Showroom track ఉంది. టైర్లు కూడా 2016లో వచ్చినటువంటి టైర్లు అలాగే ఉన్నాయి. వీడియోలో అయితే క్లియర్గా చూపించడం జరిగింది. మళ్ళీ ఈ రోజు అయితే బండి పంపిస్తున్నాను. ఈరోజు డేట్ వచ్చేసి డిసెంబర్ 1. టైం చూసుకున్నట్లయితే 4 గంటలు అయితే అవుతుంది. ఈ రోజు అయితే బండి పంపిస్తున్నాను సార్. మన కార్ బజార్ అయితే ఆటోనగర్ 4వ లైన్లో ఉంటుంది సార్. మీరు అక్కడికి వచ్చి బళ్ళు పెట్టుకుని సేల్ చేసుకోవాలనుకుంటే కొంత కమిషన్ తీసుకుని మీ బళ్ళు అయితే సేల్ చేయడం జరిగింది సార్. మీరైతే ఎక్కువైతే బార్గెనింగ్ ఉండదు ఈ బండిలో అయితే. కంటైనర్ ఛార్జ్, కమిషన్ అన్ని కలుపుకునే చెప్తారు అక్కడికి వచ్చిన తర్వాత రేటు. దీని తర్వాత కేవలం 4,60,000 అడుగుతున్నాం అక్కడ కంటైనర్ కమిషన్ కలుపుకొని. మొత్తం ఒకసారి నీట్గా డీటెయిల్గా అయితే బండి చూపిస్తాను, చూసుకోండి. చూసుకోవచ్చు సార్. మొన్న అయితే రబ్బింగ్ పాలిష్ ఏం చేయించలేదు, డైరెక్ట్ కస్టమర్ దగ్గర నుంచి తీసుకొచ్చి అలా పెట్టేశాను. ఎలా వీల్స్ వస్తాయి, RXS top end variant ఇది. చూసుకోవచ్చు. ఎటువంటి స్క్రాచ్లు కానీ డెంట్స్ అయితే లేవు. మ్యాక్సిమం ఒరిజినల్ పెయింట్తో ఉంది సార్. ఓన్లీ రబ్బింగ్ పాలిష్ అయింది అంతే బండి. బంపర్కి చిన్న స్క్రాచ్లు ఉంటే అది చేయించడం జరిగింది. బాడీ మొత్తం ఒరిజినల్ ఉంది. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ వస్తాయి. రూఫ్ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదు. మొత్తం వీడియోలో క్లియర్గా చూపించాను సార్, ఇది మళ్ళీ చూపిస్తున్నాను మీకు. చూసుకోవచ్చు. డిక్కీ డోర్ మొత్తం ఒరిజినల్ ఉంది, చూసుకోవచ్చు. ఎక్కడా రస్టింగ్ అనేది లేదు, డ్యామేజ్ అనేది లేదు సార్ బండి. స్టెఫ్నీ కూడా చూసుకోవచ్చు, 1-2 సార్లు యూజ్ చేశారు అంతే. 100కి 90% స్టెఫ్నీ టైర్ ఉంది. ఒకటి అన్యూజ్డ్ కీ ఉంది సార్. టైర్స్ వచ్చేసి 2016 ఇయర్ కోడ్ కూడా ఉంటుంది, చూసుకోవచ్చు. ఎవరైనా హైదరాబాద్ వాళ్ళు ఉంటే అక్కడికి వచ్చి చూసుకోవచ్చు సార్. హైదరాబాద్ మ్యాక్సిమం ఇది కూకట్పల్లి ఏరియాలో ఉంటుంది, కూకట్పల్లి కానీ గచ్చిబౌలి ఏరియాలో, లేదంటే తెనాలి వచ్చేస్తుంది. చూసుకోవచ్చు. సీట్ కవర్స్ 100కి 80-90% సీట్ కవర్స్ ఉండడం జరిగింది. 20,000 కిలోమీటర్లు తిరిగింది సార్. పెడల్స్ చూసుకోవచ్చు.
చాలా నీట్గా ఉంది. ఇంజన్ కూడా చూపిస్తాను. మొన్న ఇంజన్ అయితే నీట్గా అయితే లేదు సార్. ఇంజన్ కూడా చూపిస్తాను, చూసుకోవచ్చు. టైర్స్ చూసుకోండి. ఇది కూడా 32వ వారం 16. చూసుకోవచ్చు. యాప్రాన్స్, కంపెనీ పేస్టింగ్ యాప్రాన్స్ ఉన్నాయి సార్. లెగ్స్ ఎటువంటి డ్యామేజ్ లేదు. రేడియేటర్ పట్టి కూడా చూసుకోవచ్చు. కేవలం 28,000 20,000 తిరిగింది సార్, అంతే. చూసుకోవచ్చు. బానెట్ పట్టి కూడా మొత్తం పేస్టింగ్ పర్ఫెక్ట్ ఉంది. ఇంజన్ అయితే ఎక్కడ ఆయిల్ లీక్ అనేది లేదు అన్న. సార్, స్టార్ట్ చేసి కూడా చూపిస్తాను. బ్యాటరీ అయితే 2021లో చేంజ్ చేశారు. మీరు అక్కడికి వచ్చి మెకానిక్ని తీసుకొచ్చి చెక్ చేసుకుని తీసుకెళ్ళవచ్చు సార్ బండి అయితే. స్టార్ట్ చేయను. సింగిల్ సెల్ఫ్లో బండి స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. చూసుకోవచ్చు. మొత్తం అయితే ఒరిజినల్ ఉంది సార్ బండి అయితే. ఓవరాల్ లుక్ చూపిస్తాను, చూసుకోండి. రైట్ సార్, ఇది వచ్చేసి రెనాల్ట్ డస్టర్ 85 PS engine, 2016, single owner, 20,000 కిలోమీటర్లు తిరిగింది సార్. ఈ కార్ వచ్చేసి హైదరాబాద్లో ఉంటుంది, లేదంటే తెనాలి వెళ్ళిపోతుంది సార్ డైరెక్ట్. మీరు అక్కడికి మెకానిక్ని తీసుకొచ్చి చెక్ చేసుకుని తీసుకెళ్ళవచ్చు బండి అయితే. దీని ధర వచ్చేసి 4,60,000 అడుగుతున్నాం, కమిషన్, కంటైనర్ అన్ని కలుపుకొని. మీకు అక్కడికి ఇంట్రెస్ట్ అయితే వచ్చి చూసుకుని తీసుకెళ్ళవచ్చు సార్ బండి అయితే. ఓకే సార్, మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సపోర్ట్ చేయండి. Okay sir.